అమ్మగారు నాన్నగారు ఎలా ఉండేవారు? అంటే నాన్నగారు, అమ్మగారు ఒక పెద్ద నటి.
అవును,
సో నాన్నగారు ఆయన ఎలా చూసేవారు?
అడ్వకేట్, ఆయన అడ్వకేట్.
అడ్వకేట్. అవును.
ఆయన ముందు గుంటూరులో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉండేవారు. తర్వాత మద్రాస్ వచ్చేసి అడ్వకేట్, మామూలుగా అడ్వకేట్గానే ఉన్నారు. బాగా చూసేవారు. ఆయన ఫీల్డ్ అయిందండి, ఆయన లాకి సంబంధించింది, వాటికి క్లయింట్కి సంబంధించి ఆయనది, అమ్మ ఫీల్డ్ అమ్మది. మామూలుగా ఈ భోజనం పెట్టడం కానీ ఇతరత్ర కానీ అన్నీ బాగానే ఉండేవి. ఎక్కడ ఆయన ఫుల్ ఫ్రీడమ్ అమ్మకి ఇచ్చాడు, అమ్మ ఆయనకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చింది. ఇద్దరికీ కామన్ ఏరియా అంటే నాటకాలు, పాటలు.
ఓ, పాటలు కూడానా పాడేవారా Suryakantham గారు?
పాటలు అమ్మ పాడేవారు కాదు, పాటలు వినేవాళ్ళు. పైగా ఈ 80లోనో 82లోనో ఇది వచ్చింది, 78 VCRలు VCPలు వచ్చాయి క్యాసెట్లు.
అవును అవును అవును.
అక్కడి నుంచి ఇక సినిమాలు చూడడం బాగానే ఇంట్లో మొదలెట్టాం. అంటే బెస్ట్ చూసేవారు క్యాసెట్లు బాగునేవి.
వారి సినిమాలు వారు వేసుకుని చూసేవారా? చూసి ఏమనుకునేవారు?
అది అప్పుడు ఆ కాలంలో ఇలా ఇంటే ఇలా చేసామన్నమాట, ఇలా చేసామని అనుకునేవారు. అందరు కలిసి కూర్చొని చూసుకునేవాళ్ళు. ఒకే రూమ్లో మాకు ఏసీ ఉండేది, అక్కడే పెట్టుకుని అక్కడే చూసుకుని చేసేవాళ్ళు.
ఎంత గొప్ప స్మృతులు
ఖాళీ ఉంటే అందరు కలిసి తినాలమ్మా, అందరు కలిసి ఉండాలి.
అది.
ఈవెన్ ఆదివారం ఆ సినిమా డైలాగులు విన్నా కూడా మేము అందరు చుట్టూ కూర్చునే వెళ్ళేవాళ్ళం. మధ్యలో రేడియో ఉండేది, ఆ రేడియోలో వినేవాళ్ళం. సంక్షిప్త శబ్ద చిత్రం అనేవారు కదా, అది ఆ సినిమా అలాగే వినేవాళ్ళం, చూసేవాళ్ళం కాదు వినేవాళ్ళం.
చాలా అవును. ఆకాశవాణితో చాలా అనుబంధం ఉంది కదా అమ్మకి.
ఉంది అనుబంధం ఉంది అమ్మకి.
అంటే నాటకాలు వేశారా? రేడియో నాటకాలు?
నాటకాలు కాదు, రేడియో నాటకాలు కొన్ని వేశారు, స్పీచ్లు కొన్ని ఇచ్చారమ్మ. దాన్ని వెతికాను నేను, కొన్ని దొరికాయి నా పుస్తకంలో కూడా రాశాను నేను, కొన్ని దొరకలేదు మాకు.
దేని మీద? మనకి ఆడియో రికార్డింగ్స్ ఉన్నాయా సార్? అసలు
లేదు, ఆ ఒక్కటే ఉంది, ఆడియో కాదు వీడియోనే ఉంది. ఆకాశవాణి వాళ్ళు చేశారు, ఏం చేశారు, విజయదుర్గ గారు పంపించారు. ఆ కాఫీ కప్పు పెట్టేసి వెళ్తుంది, ఇదే మంచం,
ఇదే మంచం మీద.
ఇదే మంచం మీద. అప్పుడు మా ఫ్రంట్ రూమ్లో ఉండేదన్నమాట. ఆ అమ్మాయి ఏమో ఇలా బోర్లా పడుకుని పుస్తకం చదువుతూ కూర్చుంది, కాలు పైకి ఎత్తి పెడుతుంది ఇలాగా. అప్పుడు కాఫీ కప్పు తెచ్చి దాన్ని మీద పెట్టేసి, అత్తగారిని అంటారు నువ్వు చూడు కాఫీ ఇచ్చాను, కాఫీ కూడా ఇవ్వలేదా అంటారు అని చెప్పి దాన్ని పెట్టేసి చచ్చిపోతే ఆ పిల్లల్ని తీయండి, తీయి పోయి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
సో మంచి చమత్కారి అమ్మ కదా, చాలా బాగుంది.
చమత్కారి
కానీ ఇంత మంచి అమ్మ తెరపై తెర బయట గలగలగలగా తిరుగుతూ అలా ఇన్ని చేస్తూ నేర్పిస్తూ ఉన్న అమ్మ ఇంకా ఫైనల్ దశలో సార్ కష్టంగా ఉండేదా మనసులో చాలా?
చాలా అమ్మ. అసలు నేనేం చేశానో నాకే తెలియదు, నేను ఏమేం బ్లండర్స్ చేశాను, ఏమేమి తప్పులు చేశానో నాకే తెలియదు. అట్లా ఒక సంవత్సరం పాటు పిచ్చి పట్టిన బండిలో తిరిగేవాడిని. పాపం ఏం లేదు, కారు విరగడం ఒకటి, అమ్మ పోవడం ఒకటి, ఇవన్నీ అయ్యేటప్పటికి కొంచెం ఈ ముళ్ళపూడి రమణ గారు పాపం వచ్చేవారు అడపాదడప ఇంటికి, ఆయనే వచ్చేవారు పాపం.
ఏమైంది సార్ యాక్చువల్లీ?
ఆయన మొదటి నుంచి బాపు గారి దగ్గరికి ఆయన ఎప్పుడైనా వచ్చేవారు, కానీ బాపు గారి దగ్గర నేనే వెళ్ళేవాడిని. కానీ ముళ్ళపూడి వెంకటరమణ గారు అప్పుడప్పుడు వచ్చి పలకరించి ఏమిటి ఎందుకు ఇలా ఉన్నావు అలా ఇలా అనేవారు. నేను బ్యాంక్కి వెళ్తున్నాను అన్నాడు, సంతోషించేవాడు, పోనీ రొటీన్లో పడ్డాడు కదా అని. తర్వాత మళ్ళీ బ్యాంక్ మానేశానంటే కొంచెం కంగారు పడ్డాడు, ఏం చేస్తావు నువ్వు బ్యాంక్ మానేసావు అని అడిగాడు. మనకుండే జీతాలే కదా అలా ఇలా అంటే, లేదంటే హోమియోపతిలో ఏం వస్తుంది అట్లా ఇట్లా అని. తర్వాత నేను కొంచెం పాపులర్ అయ్యేటోడికి కొంచెం ఆయన సంతోషించాడు.
ఇలాంటి అమ్మని కోల్పోవడం చాలా అంటే
ఏమో మాలాంటి అమ్మ ఇంకెవరికి ఉండి ఉండదు. ఒక యాంగిల్లో అంత పేరు ప్రఖ్యాతులు నిజంగా నేషనల్ వైడ్ తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడంతా అంత పేరు ప్రఖ్యాతులతో ఆవిడ ఉండి ఆవిడకి ఉత్తరాలు వస్తూనే ఉంటే వాటికి సమాధానాలు నేను రాసేవాడిని, నేనే రాసేవాడిని. అమ్మ చెప్పేది రాసేవాడిని.
ఏమనొచ్చాయి ఉత్తరాలు?
ఉత్తరం అభిమానం గురించి రాసేవాడు. దాంట్లో ఇది అయ్యారు ఇలాగ ఫోటో పంపించాడంటే నేనే ఆ ఉత్తరం ఇది చేసి మామూలుగా పంపించేవాడిని అంతా. అట్లాగా కొన్నాళ్ళు అయ్యి ఆవిడ రాసుకోలేని పరిస్థితి వచ్చేటప్పటికి ఆవిడ డైరీలు నేను రాసేవాడిని. ఎవరెవరు అడుగుతున్నారు, ఎవరెవరు ఇచ్చారు, ఎవరు చెక్ ఇచ్చారు అంత అన్నమాట. అలాగా చాలా చక్కగా ఆవిడ లైఫ్లో పొద్దున్నే సాయంత్రం ఆవిడ లేకపోయేటోడికి ఏమీ లేదు. తర్వాత తర్వాత బ్యాంక్లో పడ్డా కూడా ఇంటికి వచ్చేవాడికే వెళితే ఆ అమ్మాని పిలుచుకుంటూనే ఉండడమే. అందుకనే దీన్ని పిలవడం కూడా అమ్మ ఏ పేర్లు పెట్టి పిలిచిందో అందరినీ, ఇంటి ఇల్లారా అట్లాగా కొన్ని పేర్లు పెట్టి దీన్ని పిలిచేవాడిని. సినిమాలో ఉండే రకరకాల పేర్లు, రంగమ్మ, గంగమ్మ అని అమ్మకి ఏమేమి పేర్లు ఉన్నాయి ఆ పేర్లని పెట్టి దీన్ని పిలిచేవాడిని. ఓ ఇంటి ఇల్లాలు ఎక్కడ ఉన్నామంటే పాపం వచ్చేది పాపం. అట్లాగా కొన్నాళ్ళు ఆ విధంగా గడిచిపోయింది. ఆ పాతవన్నీ తీసుకు
కానీ అంత కొంచెం కొంతకాలం ఉండాల్సింది సార్ అమ్మ.
ఉంటే బాగుండేదండి. నాకు ఇంకో ఆ విషయంలో ఆవిడ కిడ్నీకి ఫెయిల్యూర్ అయింది, డయాబెటిక్.
ఎందుకు వెళ్ళిపోయారు అంత తొందరగా? కిడ్నీ ఫెయిల్, డయాబెటిస్.
అమ్మకి ఏంటంటే ఎక్కువ నెయ్యి అలవాటు, ఫ్రైడ్ అన్నీ, ఉడకేసిన ఏది ఇష్టం లేదు ఆవిడకి. అన్నీ ఫ్రైగా ఉండాలి, స్పైసీగా ఉండాలి, నెయ్యి ఎక్కువ అలవాటు. దీంట్లో కొంచెం డయాబెటిక్ వచ్చింది, కంట్రోల్ చేసుకోలేదు. ఒకే కాఫీ తాగుతుంది రోజుకి, ఆ కాఫీలో పంచదార వేసుకుని తాగుతుంది. అలాగా ఏది కంట్రోల్ చేసుకునేది. అన్నం బాగానే తినేది, తనకు ఎంతవరకు కావాలో అంతవరకు తినేది. అలాగా
డయాబెటీస్ వచ్చి
డయాబెటీస్ వచ్చి డయాలసిస్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం కష్టమైంది. మీరు అడిగిన దానికి జయలలిత గారు అమ్మ పోయినప్పుడు దీంట్లో వచ్చారు. వచ్చి అమ్మ శవపేటిక మీద ఇది వేసి మాట్లాడి ఒకటే అన్నారు. నన్ను అనంతని పిలుస్తుంది ఆవిడ. అనంత్, నాకెందుకు చెప్పలే ముందు నువ్వు, నాకు చెప్పుంటే దీనికన్నా బెటర్ ట్రీట్మెంట్ నేను ఇప్పించేదాన్ని కదా. ఆవిడ ఇప్పుడు చీఫ్ మినిస్టర్, ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకుని వచ్చింది ఆవిడ. అమ్మ పోవడం ఒక మాట, ఆవిడ అన్న మాట 2-3 నెలలు నాకు తిరగబట్టింది. నిజంగా ఆవిడకి ఇచ్చుంటే మరి చీఫ్ మినిస్టర్ హోదాలో కూడా ఏ ఏది హాస్పిటల్లో చేయించేదో కదా.
అయ్యో ఇంకా
ఇవన్నీ నేను చాలా కాలం మర్చిపోలేకపోయాను. నిజంగా ఆవిడ అన్న దాంట్లో మోర్ దెన్ 100% రైట్. నిజంగా ముందే ఆవిడకి చెప్పుంటే ఆవిడ ఇంకో విధంగా మనం తీసేది కదా. పైగా తెలిసిన వాళ్ళం మేము, ఆవిడకి బాగా క్లోజ్ అయిన వాళ్ళం,
ప్రపంచం అంతా తెలిసిన వారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
తెలిసిన అవును, ఎవరికి స్ఫురించలేదు,
కానీ ఆ టైంకి అది స్ఫురించలేదు, అది స్ఫురించలేదు కాబట్టి. కానీ అవస్థపడలేదు కదా సార్ ఎక్కడ.
చాలా ఎక్కడ అవస్థ పడలేదు ఆవిడ. లాస్ట్ ఎందుకు సెప్టెంబర్ అదిగో ఇది చూపించవే, ఇదిగోండి అమ్మకి డాక్టరేట్ ఇచ్చారు చూడండి ఒకసారి, అక్కడ ఇక్కడ కూడా చూసుకో. 27/7/1994 అప్పుడు ఇచ్చారు. 5 నెలలు 4 నెలల తర్వాత అమ్మ పోయారు. అంతవరకు అమ్మ తిరిగారు, తిరుపతి వెళ్ళి తీసుకున్నారు, పద్మావతి విశ్వవిద్యాలయంలో అక్కడ వెళ్ళి తీసుకున్నారు డాక్టరేట్.
అప్పుడు బాగున్నారు.
అప్పుడు బాగున్నారు, కార్లో వెళ్ళొచ్చాం కదా మేము.
సో తర్వాత ఏమైంది?
తర్వాత స్లోలీ ఆ డయాలసిస్ వచ్చిందమ్మా.
సో
యాక్చువల్గా అక్టోబర్లోనే ఎప్పుడు డయాలసిస్కి వెళ్ళామన్నమాట. వారానికి రెండో ఏదో వచ్చింది. తర్వాత అక్కడ బాగాలేదన్నట్టుగా మేము హాస్పిటల్ మార్చమని చెప్పారు అమ్మ. నువ్వు హాస్పిటల్కి వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు తీసుకున్నావు కదా నీకు బాగుపడింది. నేను ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, ఆ యాక్సిడెంట్లో దెబ్బతిన్నా కదా, అందుకని అక్కడికి వెళ్దామంటే సూర్య హాస్పిటల్ చేశారు. సూర్య హాస్పిటల్ వచ్చేవాడికి వారానికి 2 రోజులు చేశారు. అట్లాగే ఇంటి దగ్గర నుంచి వెళ్ళేవాళ్ళం. అక్టోబర్లోనే ఇప్పుడు వెళ్ళాం. అక్టోబర్ నవంబర్ అయ్యేటాడికి కొంచెం హార్ట్ ప్రాబ్లం కూడా అమ్మకు వచ్చింది. దాంతో వాళ్ళు ఐసీయూలో పెట్టారు డిసెంబర్లో. డిసెంబర్ 10వ తారీఖు ఎప్పుడో మేము హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడి నుంచి అలా అలా అలాగా అయిపోయింది. కానీ ఇంత వీళ్ళందరూ రాధాకుమారి గారు కానీ, ముళ్ళపూడి వెంకటరమణ గారు కానీ, వాళ్ళ మిసెస్ గారు, వాళ్ళ తాలూకు వాళ్ళు అందరూ సినిమా వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హాస్పిటల్కి వచ్చి చూసిన వాళ్ళు.
హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉన్నారు సార్?
హాస్పిటల్లో 11 రోజులు 12 రోజులు ఉన్నారు అంతే.
12 రోజులు ఉన్నారు. కానీ ఈ వార్త వినంగానే అందరూ కుదేలైపోయి ఉంటారు.
అందరూ స్టన్ అయిపోయారు, అందరూ స్టన్ అయిపోయారు. అదే పైగా రాత్రి అమ్మ 9:15 ఎంతకో పోయారు. అప్పుడు వెంటనే రమణ గారే వచ్చి ఎంవిఎస్ ప్రసాద్ గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పిన వెంటనే ఆయనే త్రూఅవుట్ పేపర్స్ అన్నీ వచ్చేసినట్టు చేశారు. వచ్చారు జనాలు కొంతమంది. యూట్యూబ్లో చూసాను, ఎవ్వరు రాలేదు, ఒక్కళ్ళే కూర్చున్నారు, మేము ముగ్గురమే ఉన్నాం అలా అన్నట్టుగా ఏదో యూట్యూబ్లో వచ్చాయి. కానీ అది కాదమ్మా, ఆ రోజు అందరూ వచ్చారు. ఇంకా శారద గారు వచ్చారు, జీవరలక్ష్మి గారు వచ్చారు, వాణిశ్రీ గారు వచ్చారు, అందరూ వచ్చి చూసి వెళ్ళారు. మీ పాత్రికేయులు ఎంతోమంది వచ్చారు.
అంటే ఎందుకు అనిపిస్తుంది అంటే సార్, అంత వైభవంగా జరిగినప్పుడు వాళ్ళ నటీనటులు
లేదు, మద్రాస్లో ఉన్నంత వరకు అందరూ వచ్చారమ్మా. అయితే శ్మశానానికి తీసుకెళ్ళేటప్పుడు 7 మంది 8 మంది వెనకాల వచ్చారు, ఎవరు సినిమా వాళ్ళు.
ఎన్టీ రామారావు గారితో, అక్కినేని నాగేశ్వరరావు గారితో అనుబంధం ఉండేదా?
చాలా బాగుంది. ఎన్టీ రామారావు గారు వస్తానని చెప్పి ఆయన కోసం నేను మధ్యాహ్నం వరకు ఉంచాను. సడన్గా ఆయనకి ఏదో ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత డైవర్ట్ అయ్యారు ఆయన. అందువల్ల రామారావు నాగేశ్వరరావు గారు ఏదో బయట ఊర్లో ఉన్నారు కానీ రాలేకపోయారు. ఫోన్లోనే చెప్పారు నాకు నేను. అది మేము జీర్ణించుకోలేని ఇది యాక్చువల్గా. అలాగే చివరి వరకు చెప్పారు కదా, 4 నెలల ముందు ఆవిడ డాక్టరేట్ కోసం మేమందరం తిరుపతికి కారులో వెళ్ళామంటే మీరే ఆలోచించండి. మరి మీరు స్టేజ్ ఎక్కాలి కదా, కింద తీసుకోకూడదు, స్టేజ్ కూడా మెల్లిగా పట్టుకుని ఎక్కి అక్కడ కూర్చొని తీసుకుంది ఆవిడ.